యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక. కొలనుపాక గ్రామం దాటితే వాగు వస్తుంది. వాగు ఒడ్డున ఒకవైపు జైన్ టెంపుల్ ఎదురుగా కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్ తీసుకుంటే కొలనుపాక సోమేశ్వరాలయం దారి. సోమేశ్వరాలయానికి ముందు ఒక మ్యూజియం ఉంది. ఆ మ్యూజియంలో ఎడం వైపు నుంచి వెళ్ళేటప్పుడు ఒక అరుదైన గీత కార్మికుడి శిల్పం కనిపిస్తుంది. ఇప్పుడు ఈ డాక్యుమెంటరీలో గీత కార్మికుడి శిల్పాన్ని పరిచయం చేస్తాను. ఒక అరుదైన శిల్పం అని చెప్పాలి. గీత కార్మికుడు రెండు చెట్ల కింద రెండు కళ్ళు కుండలు చూపించాడు శిల్పి. గీత కార్మికుడు తల రుమాలు చుట్టుకున్నాడు. గీత కార్మికుడి కాళ్ళ మధ్యలో కూడా ఒక కుండ కనిపిస్తుంది. అది పరీక్షగా చూడండి. అంటే గీత కార్మికుడి శిల్పం అని చెప్పడానికి ఇది ఒక సాక్ష్యంగా మనం చెప్పాలి. రెండు చెట్ల మధ్య ఒక కావడి, బద్ద కావడి ఉంది. ఆ కావడికి రెండు కుండలు పెట్టుకొని తిరిగి ఊళ్ళోకి వస్తూ ఉంటాడు. ఈ అరుదైన శిల్పం మనం ఇది మొదటిసారిగా చూస్తున్నాం. కొలనుపాకలో జాతక కథల శిల్పాలలో ఇదొక శిల్పం. ఇంకా మీరు పరీక్షగా చూడండి, ఈసారి వెళ్ళినప్పుడు అనేక శిల్పాలు కనిపిస్తాయి. అంటే గ్రామీణ జీవితంలో జరిగే నిత్య సంఘటనలు కూడా ఈ శిల్పాలలో కనిపిస్తున్నాయి. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయం తప్పక తెలపండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.